హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ లైవ్లో ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత మార్కెట్ని మనం లైవ్లో చేయలేకపోయాం. సో ప్రజెంట్ ఇప్పుడు లైవ్లో చేస్తున్నాం. టూ డే ప్రాఫిట్ ఆల్రెడీ నాకు వచ్చింది. సో ఈరోజు లైవ్లో కాబట్టి స్ట్రాటజీ చెప్తాను అన్నాను కదా, స్ట్రాటజీ అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఒకసారి చూడండి నేను ఎలా చేశాను, ఏం చేశాను అనేది మీకు అర్థమవుతాయి. మార్కెట్ అయితే కంప్లీట్గా బుల్లిష్గా టార్గెట్ చేశాను నేను. సో నేను ఎలా టార్గెట్ చేశాను అనేది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో స్టార్టింగ్గా నేను టూ ట్రేడ్స్ వల్ల తీసుకోవడం జరిగింది. అంటే ఆప్షన్లో కూడా ఈవేళ వెడ్నెస్డే కాబట్టి రేపటికి ఎక్స్పైరీ డే కాబట్టి రేపటికి మార్కెట్ అనేది పెరగదు. మ్యాక్సిమం ఏంటంటే హై వాలటిలిటీ ఉంటాయి కాబట్టి టూ డే మార్కెట్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట రేపటి ట్రేడింగ్ కోసం. సో ఈవేళ మార్కెట్ అనేది ఇన్ని రోజులు మనకు బేరిష్ ట్రెండ్లో మూవ్ అయింది trade maximum three days. So ఈ రోజు ఏంటంటే బుల్లిష్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే బుల్లిష్గా గ్యారంటీగా అయ్యింది. ప్లస్ ప్రాఫిట్ కూడా నాకు అయితే ఇచ్చింది. మా ప్రాఫిట్ చూద్దాం ఫ్రెండ్స్, ఒక్కసారి వెయిట్ చేయండి. నా యొక్క ప్రాఫిట్ అనేది ఎంత వచ్చిందంటే మ్యాక్సిమము ఈరోజు మీకు వీడియోలో తర్వాత నేను చెప్తాను ఫ్రెండ్స్. ప్రాఫిట్ అనేది మ్యాక్సిమము ఎంత వచ్చిందంటే six thousand three hundred seventy eight rupees అనమాట. ఒక్కోసారి three thousand six thousand three hundred seventy eight rupees అనమాట my profit friends. ఒకసారి అది కూడా మీకు అకౌంట్లోకి వెళ్ళి చూపిస్తాను, మీకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది. సో ఓకే ఓకే మా అకౌంట్ అనేది అప్స్టాక్స్ అకౌంట్ అండి, నేను షార్ట్ అకౌంట్, అది వేరేగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వెయిట్ చేయండి, కొద్దిగా వెయిట్ చేస్తే ప్రాఫిట్ అనేది మీకు. ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్తాను అన్నమాట. జస్ట్ వెయిట్ ఫ్రెండ్స్, వచ్చేస్తుంది మనం మన profit. Okay friends, this is ఆర్డర్లో చూసారండి మా యొక్క ప్రాఫిట్ ఇది. This is six okay strike price తీసుకుని చేస్తాను నేను twenty two thousand two hundred అనమాట. Six thousand Six thousand three hundred seventy eight rupees అనమాట తీసుకున్నాను. నేను మ్యాక్సిమం ఏంటంటే వన్ థర్టీలో ఉన్నప్పుడు వన్ థర్టీ అనమాట నేను ఎంటర్ చేసింది. టూ ట్రేడ్స్ చేశాను. ఒకటి వన్ థర్టీకి ఎంటర్ చేసేసి సిక్స్ ఫైవ్ ఎంతో వచ్చింది, అప్పుడు క్లోజ్ చేశాను. తర్వాత నెక్స్ట్ వన్ ఫార్టీకి ఎంటర్ చేసి టూ హండ్రెడ్ వరకు వెళ్ళడం జరిగింది. సో టూ ట్రేడ్స్ ఓన్లీ మనకు వచ్చినటువంటి profit six thousand three hundred seventy eight six thousand three hundred seventy eight rupees అనమాట. This is my profit. మన ప్రాఫిట్ అనుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే నా ప్రాఫిట్ కూడా అనుకున్నాను. ఎందుకంటే అందరు కూడా మీరు కూడా ఇలాంటి ట్రేడ్ చేయాలి. చేయాలంటే నాకు కాల్ చేయండి, నేను ఎంటర్ ఎక్కడ అనేది మీకు ఎగ్జాక్ట్గా చెప్తాను, ఎలా తీసుకున్నాను అనేది ఇప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసారు కదా. ఇదిగోండి నేను తీసుకున్న స్ట్రైక్ ప్రైస్ ఇదండి. నేను ఇప్పుడు nifty ఎలా ట్రేడింగ్ చేసుకున్నాను అనేది చెప్తాను ఫ్రెండ్స్. అంటే లైవ్లో నీకు చెప్ లైవ్లో చెప్పాను కదా యాక్చువల్లీ, అంటే ఇన్నాళ్ళు ఆఫ్లైన్లో చేశాను, ప్లస్ లైవ్లో ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది ఎలా తీసుకున్నాను అనేది. మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ నైన్ అనమాట, నైన్ ఫిఫ్టీన్ మినిట్స్కి మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. నైన్ ఫిఫ్టీన్స్కి ఓపెన్ అవుతుంది. మనం ఏంటంటే నైన్ థర్టీ వరకు వెయిట్ చేయాలి. నైన్ థర్టీ వరకు వెయిట్ చేయాలి. నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అవుతుంది మార్కెట్, నైన్ థర్టీ వరకు వెయిట్ చేయాలి. అంటే మనకు టైం ఎంత, ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం ఆగుతున్నాం. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత మనం తీసుకున్న ఎంటర్ అనేది ఏ విధంగా చేస్తున్నామంటే ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ని ఎలా చేయాలో మీకు చెప్తాను. ఇది థర్డ్ ఫిఫ్టీన్ మినిట్స్కి మారుస్తాను. ఈరోజు ఎనిమిది కదా, ఈరోజు ఎనిమిది కాబట్టి చూడండి, ఇది ఐ అన్నమాట. ఇది ఐ, ఇది I fifteen minutes candle. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో అంటే నైన్ ఫిఫ్టీన్ నుంచి నైన్ థర్టీ వరకు ఆల్రెడీ అయిపోయింది కదా ఫిఫ్టీన్ మినిట్స్. సో ఇక్కడ మనం ఏంటంటే ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ని మనము ఐ అన్నమాట, ఈ ఐకి అండ్లోకి ఓపెన్ ఓపెన్ అవసరం లేదు మనకు, I and లో అన్నమాట మనము డ్రా చేసుకోవాలి. I and లో అనేది మనము డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత అగైన్ మనం ఏం చేయాలంటే ఫైవ్ మినిట్స్లో చేంజింగ్ అవ్వాలి. ఇలాగా ఫైవ్ మినిట్స్కి చేంజింగ్ అయ్యాం. ఫైవ్ మినిట్స్ చేంజింగ్ కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఇది హై అని చూపిస్తుంది, ఇది లో అని చూపిస్తుంది, ఇది I fifteen minutes candle, ఇది ఐ, ఇది లో. ఇప్పుడు కూడా చూడండి మనకు మనకు ఈ I break చేసిందంటే బ్రేక్ చేయలేదు. సో నేనేం చేశానంటే మార్నింగ్ ఎంటర్ అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ తీసుకుంటే ఇది క్యాప్చర్ చేస్తాను నేను, అంటే పాస్ట్ నాకు తెలుసు కాబట్టి చేశాను.
కొంతమంది చేయలేరు కాబట్టి నేను అప్పుడు లైవ్లో చేయలేదన్నమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను తీసిన దానికి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ నేను తీసుకుని ఇది అయ్యి ఇది అయ్యి కదా, ఇది లో కదా, దీన్ని నేను డ్రా చేసుకున్న తర్వాత ఈ ఎప్పుడైతే ఈ లో బ్రేక్ అవుతుందో అప్పుడు ఎంటర్ ప్లాన్ చేస్తాను. పుట్ ఆప్షన్కి ఎంటర్ ప్లాన్ అనమాట. ఎప్పుడు కూడా ఇది బ్రేక్ అవుతుందో అప్పుడు కాల్ ఆప్షన్కి ప్లాన్ చేస్తాను. నేను కాల్ ఆప్షన్ బై చేయడానికి ప్లాన్ చేస్తాను, ఇక్కడ పుట్ ఆప్షన్ బై చేయడానికి ప్లాన్ చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ప్లాన్ ఏంటంటే ఏంటి మనకు చూడండి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు call option planning already top candle మనకు రావాలి కదా, టాప్ క్యాండిల్ రావాలి కాబట్టి ఈ క్యాండిల్స్ అనేది మనకు దాటాలి. ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ అనేది ఎగ్జాక్ట్లీ మనకు దాటాలి ఈ క్యాండిల్. సో ఇక్కడ దాటలేదు, క్లోజ్ అయింది లోపలికి, ఇక్కడ కూడా లోపల క్లోజ్ అయ్యి కిందకు వచ్చింది, ఇక్కడ దాటింది, ఇక్కడ దాటింది కాబట్టి మనకేంటంటే ఇక్కడ దాటేసింది చూడండి, దాటేసి ఒక రెడ్ క్యాండిల్ కాబట్టి ఇది ఇది టాప్ క్యాండిల్ అనమాట. ఈ క్యాండిల్ అయి అంటే మనం ఇక్కడ ఎంటర్ తీసుకోవాలి, ఇక్కడ ఎంటర్ తీసుకోవాలి కాబట్టి మనకు వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక రెసిస్టెంట్ కాబట్టి వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఇక్కడ నుంచి తీసుకుంటే ప్రాఫిట్ వస్తుంది. కాబట్టి మళ్ళీ మార్కెట్ కిందకు వస్తుంది అంటే మనము ఎంటర్ అనేది బ్రేక్ చేసి మళ్ళీ ఇది ఒకవేళ పైన బ్రేక్ చేస్తే ఇక్కడ ఎంటర్ తీసుకుంటే ఇది స్టాప్ లాస్ పెట్టుకోవాలి అనమాట. ఇది స్టాప్ లాస్ అనమాట. Eighty twenty two thousand two eighty two అనేది స్టాప్ లాస్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అనేది తీసుకుంటాం. ఇది ఎంటర్ ప్లాన్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఎంటర్ ప్లాన్. సో అలాగే ఈ కిందకైతే కిందకి నేనేంటంటే నాకు చాలా రోజులు నేను చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో మార్కెట్ మార్కెట్ అనేది టుడే సైడ్ ఉండదన్న ఉద్దేశంతో నేను ప్లాన్ చేసుకున్నా. ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంటర్ ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ తీసుకోకూడదు. ఈ క్యాండిల్ తర్వాత క్యాండిల్ క్లోజ్ అయితే మనం ఎంటర్ అనేది తీసుకోవాలి. అప్పుడు ఇప్పుడు బులిష్ క్యాండిల్ నెక్స్ట్ వరకు ఎంటర్ తీసుకుని ఇక్కడ స్టాప్ లాస్, ఇది ఎంటర్ అనమాట. ఇది బ్రేక్ అయిందంటే బిగ్ ప్రాఫిట్ త్రీ ఎయిటీ వరకు వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. Market three eighty, three ninety, four hundred దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో నేనేం చేస్తానంటే మార్కెట్ పైకి వెళ్ళి కిందకు వచ్చి మళ్ళీ రీట్రేట్మెంట్ ఇచ్చింది కాబట్టి నేనేం చేశానంటే ఈ క్యాండిల్లో ఎంటర్ తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ టూ నైన్ ఎప్పుడైతే బ్రేక్ చేసిందో నేను బిట్వీన్ ఈ క్యాండిల్లో ఎంటర్ తీసుకోవడం జరిగింది. ఎక్కడంటే two sixty two sixty two fifty nine మధ్యలో నేను ఎంటర్ తీసుకున్నాను. ఎంటర్ తీసుకున్న తర్వాత నాకు వచ్చిన తర్వాత ప్రాఫిట్ కూడా ఇది అనమాట. టోటల్గా నా profit six six thousand three hundred seventy eight rupees. This is తెలుసు కదా, మనం లైన్ హెడేక్ లైన్ హెడేక్ చేస్తున్నాం డైలీ కాబట్టి తగ్గేది లేదు. గుప్త నిధి వేట మొదలయ్యింది స్టార్ట్. ఈరోజు నెంబర్ త్రీ డే గుప్త నిధి వేట టూ త్రీ అనమాట. ఈరోజు ఈ త్రీలో యానిమల్స్ని హంటర్ చేసాం. అవన్నీ అంటే six thousand three hundred seventy animals Hunter చేయడం జరిగింది. తీసుకున్న ఎన్ని బుల్లెట్లు అవసరమైందంటే టూ బుల్లెట్స్, టూ బుల్లెట్స్లో షూట్ చేసి పారేస్తాం యానిమల్స్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఎంటర్ తీసుకోవచ్చు, పైకి వెళ్తుంది మార్కెట్. అగైన్ స్టాప్ లాస్ అనేది ఇక్కడ స్టాప్ లాస్, ఇక్కడ ఎంటర్ తీసుకోవచ్చు. మార్కెట్ అనేది డెఫినెట్లీ పైకే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు స్ట్రాటజీ చేసుకుని చేయాలి ఫ్రెండ్స్. ఇది నా స్ట్రాటజీ లైవ్లో అంతే. బట్ ఏంటంటే ఇంకా కొన్ని స్ట్రాటజీ ఓన్లీ మీకు ఏంటంటే సేఫ్ ఎంటర్ వేసి చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంటర్ అనమాట. మనకి ఏంటంటే ఇది ఎంటర్ కదా, అప్ సైడ్ బ్రేక్ అయింది ఈ ట్రాప్ క్యాండిల్, ఈ ట్రాప్ క్యాండిల్ బ్రేక్ అయింది కాబట్టి ఇప్పుడు ట్రాప్ క్యాండిల్ ఎలా గుర్తిస్తామంటే ఇప్పుడు ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఇది ఇది బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఒక గ్రీన్ గ్రీన్ క్యాండిల్ అయినప్పటికీ కూడా మనం ఎంటర్ అనేది తీసుకోము, మళ్ళీ రెడ్ క్యాండిల్ కావాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే సడన్లీగా గ్రీన్ క్యాండిల్ ఏర్పడి తర్వాత రెడ్ క్యాండిల్ కాబట్టి ఇక్కడ ఎంటర్ అనేది మనకు దొరికింది. సో ఇప్పుడు ఇక్కడ ఎంటర్ తీసుకోవచ్చు, ఇదంతా కూడా ప్రాఫిటబుల్గా ఉంటుంది. మీ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకోండి, అంటే two twenty two thousand three hundred twenty two అనేది మీకు ఎంటర్ అనమాట. Stop loss twenty two thousand two hundred eighty two అంటే ఎయిటీన్ మినిమం ఈ ఫార్టీ పాయింట్స్ అనమాట. అంటే twenty rupee twenty five rupees stop loss పెట్టుకోవాలి. అలాగే డెల్టా ప్రైస్ని బట్టి, అలాగే మ్యాక్సిమం రివార్డ్ వచ్చేసి దగ్గరకు ఒక ఫిఫ్టీ పాయింట్స్ ఉండాలి. ఫిఫ్టీ పాయింట్స్ ఉంటేనే మనము పెట్టుకోవాలన్నమాట ఎంట్రీస్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ టుడే లైవ్లో మీకు చెప్పాను. ఇప్పుడు చూసారు కదా, లైవ్లో ఆల్రెడీ జరుగుతుంది. ఇది మన ఎంట్రీ. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వెళ్ళేసి మనం చూసుకున్నాం అనుకుంటే ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంది. ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేస్తుంది. డబుల్ ప్యాటర్న్, ఇది డబుల్ ప్యాటర్న్ అన్నమాట. డబుల్ ప్యాటర్న్ ఫామ్ చేసింది కాబట్టి ఇక్కడ ఏమైనా సస్టైన్ అయ్యి మార్కెట్ సస్టైన్ అయ్యి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇంచుమించు పైకి వెళ్తుంది మార్కెట్. రేపటికి కూడా మార్కెట్ పైకి వెళ్ళి కిందకు వస్తుంది. పై గ్యాప్ అప్లోనే ఓపెన్ అవుతుంది మార్కెట్, డౌన్ సైడ్ అయితే ఫాలో అవుతుంది రేపటికి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా స్ట్రాటజీ అనమాట. ఈ విధంగా నేను ప్లాన్ చేసుకున్నాను. This is my best strategy. W pattern form next break తీసుకుని మళ్ళీ పైకి వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. Okay plus thank you thank you very much friends. Okay, ఇది my strategy.